హలో ఫ్రెండ్స్, ఒక కస్టమర్ వచ్చేసి కంప్లీట్ ఇచ్చారనమాట మనకి క్లచ్ ప్లేట్ల ప్రాబ్లము. ఇతనికి వేస్తున్నట్లే వెళ్ళిపోతున్నాయంట క్లచ్ ప్లేట్లు. కొత్త వేసినా కానీ రేజ్ అవుతుందంట, బండి అయితే పికప్ రావడం లేదంట. నా దగ్గరికి వచ్చారు. నేనైతే ఎండ్యూరెన్స్ స్ప్రింగ్ అనమాట ఇవి. ఈ స్ప్రింగ్లో కొద్దిగా హార్డ్గా ఉంటాయి, మూవింగ్ కూడా బాగా దుంకుతుంది బండి, ఎగురుతుంది, కొద్దిగా హార్డ్ ఉంటుంది క్లచ్. ఈ స్ప్రింగ్ వేస్తున్నాను చూడండి. ఈ స్ప్రింగ్లు వేసిన తర్వాత ఫిట్ చేసుకొని చెక్ చేసుకొని అంతా కరెక్ట్గా స్ప్రింగ్లు కూర్చున్నా లేదా చూసుకోవాలి. స్ప్రింగ్లు చూసుకున్న తర్వాత క్లచ్ ప్లేట్లు అయితే వేసుకోవాలి. క్లచ్ ప్లేట్ వచ్చేసి మైకో రికమెండ్ చేస్తాను నేను, ఎందుకంటే మైకో అయితే లైఫ్ బాగా వస్తాయి. మైకో క్లచ్ ప్లేట్లు వేసుకోవాలి. ఇలా ఉంటాయి మైకో క్లచ్ ప్లేట్లు. ఇలా ఉంచుకోవాలి క్లచ్ ప్లేట్లు, ఎందుకంటే ఎప్పుడన్నా నోటు కాకపోయినా క్లచ్ తీసినా కానీ ప్లేట్లు టీత్ పోకుండా ఉంటాయి. బండి ఎక్కడ దిగబడినా కానీ ఆ పనులకి టీత్ అనేది పోకుండా ఉంటాయి, దానివల్ల బెండ్ చేస్తాము. క్లచ్ ప్లేట్ వేసుకున్న తర్వాత క్లచ్ ప్లేట్లు ఫ్రీగా తిరగాలన్నమాట. ఫ్రీగా లేకుండా వద్దు, టైట్ తిరిగినా కానీ క్లచ్ ప్లేట్ లైఫ్ రావు. క్లచ్ ప్లేట్ అన్నీ సెట్ చేసుకున్నాక ఫ్రీగా తిరగాల క్లచ్ ప్లేట్స్. ఇది వేసిన తర్వాత అయితే బండి అయితే బాగా పికప్ వచ్చింది. క్లచ్ ప్లేట్ అయితే బాగా లైఫ్ వచ్చాయి చెప్పాడు కస్టమర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.